కేఎం స్వాగతం కి వైసీపీ ఇన్ఛార్జ్ కుందూరు నాగార్జున్రెడ్డి మంగళవారం గిద్దలూరు పట్టణంలోని వారి నివాసం నందు మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా రెడ్డి మాట్లాడుతూ ముందుగా గిద్దలూరు నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచిన ముత్తుమల అశోక్ రెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు రాష్ట్ర వ్యాప్తంగా మరియు గిద్లూరు నియోజకవర్గంలో టీడీపీ నేతలు చేస్తున్న దాడులను ఖండిస్తూ దాడులకు నిరసన వ్యక్తం చేస్తున్నామని అన్నారు ఏ కార్యకర్తకు అన్యాయం జరిగినా సహించేది లేదని వైసీపీకి సహకరించిన ప్రజలపై కూడా దాడులు చేస్తూ టీడీపీ నేతలు కార్యకర్తలు ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని తెలిపారు ఎన్నికల్లో గెలుపు ఓటములు సర్వసాధారణమని దాడులు చేయడం మంచి పరిణామం కాదని కుందూరు రెడ్డి హెచ్చరించారు ఈ కార్యక్రమంలో వైసీపీ ముఖ్య నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ూరు నియోజకవర్గ ప్రజలందరూ మొన్న జరిగిన ఎలక్షన్స్ లో ముందుగా నిలుపొందిన శాసనసభ్యులు ముత్తమల్ అశోక్ రెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తూ దాదాపు నియోజకవర్గంలో పోటాపోటీగా సాగి ప్రతి ముఖ్య నాయకుడు కార్యకర్త ఇరు పార్టీల నుంచి అన్ని విధాలుగా కృషి చేసినారు మరొకసారి వారికి అభినందనలు తెలియజేస్తూ బెదలూరు నియోజకవర్గం అభివృద్ధిపై అన్ని విధాలుగా కృషి చేయాలని వారిని కోరుతూ ప్రజల పక్షాన నిలబడి దగ్గర ఉండి ప్రతి సమస్యపై పోరాడి ప్రజలకు ఈ ఐదు సంవత్సరాల కృషిలో వైఎస్ఆర్సిపి తరఫున ముఖ్య నాయకులందరూ కలిసి కష్టపడదామని పిలుపునిస్తూ ఈ మధ్య కాలంలో జరుగుతున్న చిన్నపాటి ఇదలూర్ నియోజకవర్గంలో అక్కడక్కడ సమస్యలు మరియు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విధాలుగా అరాచకాలు దయ ఉంచి ప్రతి ఒక్కరిని కోరేది ఇటువంటివి తగదు గెలుపూటములు స్వీకరించి ప్రజా తీర్పును స్వీకరించి హుందాగా అడుగులు ముందుకు వేయాలి ప్రతి ఒక్కరిని గౌరవించాలి ప్రతి ఒక్క నాయకుడిని ముఖ్య నాయకుడిని కార్యకర్తని గౌరవించి ముందుకు అడుగు వేయాల్సిన సమయం ముఖ్యంగా గెదలూరు నియోజకవర్గంలో శాసనసభ్యుల వారిని మరియు ముఖ్య నేతల్ని కోరేది ఒకటే దాదాపు రెండు వందల ఎనభై నాలుగు బూతులు ప్రతి పంచాయతీలో ప్రతి పట్టణంలో ప్రతి ఒక్కరిని గౌరవించి ముందుకు తీసుకెళ్తూ ఎక్కడ ఎటువంటి చిన్నపాటి అసౌకర్యం కానీ లేదా చిన్న సమస్య కానీ లేకుండా హుందాగా ముందుకు తీసుకువెళ్ళడం చాలా చాలా అవసరం ప్రతి ఒక్కరిని గౌరవించాల్సింది ఇక్కడ జరుగుతున్న చిన్నపాటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అటువంటివి ఏమీ లేకుండా ప్రతి ఒక్కరిని గౌరవిస్తూ ముందుకు పోవాలి మరీ ముఖ్యంగా అవకాశం ఏదైతే ఇచ్చారో ప్రజలు తీర్పు ఏదైతే ఇచ్చారో దానికి వందకు వంద శాతం కట్టుబడి అభివృద్ధిపై కృషి సాధించి సమస్యలపై విశ్లేషణ చేసి అన్ని విధాలుగా ప్రజాశ్రేయస్సుకి పాటుపడతారని మరొక్కసారి పిలుపునిస్తూ ప్రజల పక్షాన నిలబడి ప్రతి ఒక్క సమస్యపై పోరాడతామని మాటిస్తూ ఈ జరుగుతున్న సమస్యలపై అక్కడక్కడ మండలాల్లో చేస్తున్న అరాచకాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రతి ఒక్కటి గమనించి టీడీపీ ముఖ్య నాయకుల కార్యకర్తలు గెలుపూటమును స్వీకరించి హుందాతనంతో ప్రతి ఒక్కరం ముందుకు వెళ్ళి ప్రజాశ్రేయస్సును దానితో పాటు ముఖ్య నాయకుల కార్యకర్త గౌరవాన్ని ప్రతి ఒక్కరం కాపాడదామని పిలుపునిస్తూ మరొక్కసారి నెల్లూరు నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను